అంటే మాకు ఒక రక్షకుడు కావాలి, మా యోగక్షేమాలు తెలుసుకునేటువంటి ఒక నాయకుడు కావాలి, అన్ని విషయాల్లో మాకు చేయూతనిచ్చేటువంటి నాయకుడు కావాలి. రాజకీయ పరంగా వారి యొక్క ఉన్నతమైనటువంటి జాతులకు సహాయం చేస్తున్నారు, కానీ బడుగు బలహీన వర్గాలకు ఎలాంటి సహాయం లేదు, వీరిని ఆదరించే వారు లేరు అని వారు ఒక రక్షకుడి కొరకు ఎదురు చూస్తున్నప్పుడు దేవుడు అంతకుముందు తన ప్రణాళిక ద్వారా ఏడు వందల సంవత్సరాలకు ముందు ప్రణాళికలో యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ప్రవచించిన ప్రవచనంలో ఆయన ఈ లోకంలోనికి రావడం జరిగింది. ఆయన వచ్చి ఈ సువార్తను ఎక్కడ తీసుకెళ్లారంటే బడుగు బలహీన వర్గాల్లో పేదలైనటువంటి వారు, అణగదొక్కబడినటువంటి జాతుల్లో ఉన్నటువంటి వారికి ఈ సువార్తను తీసుకెళ్లారు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఉద్దేశం ఏంటంటే తారతమ్యాలు లేవు, అందరూ కూడా సమానత్వం కలిగి ఉండాలనేటువంటిది వారు ఉన్నటువంటి. మరి ఈ సమయంలో ఈ డెబ్బై ఐదు రోజు రిలే నిరాహార దీక్షలో ఈ క్రిస్మస్ దినాలను జ్ఞాపకం చేసుకుంటూ మరి కోటేశ్వరరావు గారిని ఎంతైనా మనం అభినందించాల్సినటువంటి విషయం ఏంటంటే వారికి వారుగా ఇంట్లో ఉండి హ్యాపీగా కాలు మీద కాలు వేసుకుని ఉండేటువంటి పరిస్థితి, అలాగే వారి ఇంట్లో కూర్చొని సమస్య ఆర్డర్ పెట్టుకొని తినగలిగేటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ ఉన్నటువంటి సామాజిక పరమైనటువంటి పరిస్థితుల్లో కొంతమందికి మాత్రం న్యాయం జరుగుతుంది, అందరికి జరగడం లేదని వారు తలంచి వారి పక్షంగా వారు ఈ రీతిగా లేచి ఈ రిలే నిరాహార దీక్షను ప్రారంభించి రాజధానిలో ఉన్నటువంటి రైతులకు సమాంతర న్యాయం జరగాలి, వారు వారి కష్టం వారి జీవితకాలం అంతా పంట పండించుకున్నటువంటి భూములు త్యాగం చేసిస్తున్నప్పుడు వారు సరైనటువంటి న్యాయం కావాలని వారు ఈరోజు ఈ నిరాహార దీక్షను ప్రారంభించారు. ఇప్పుడు నూట డెబ్బై ఐదు రోజు చేరువచ్చినటువంటి సందర్భంలో ప్రభుత్వం దీనికి స్పందించి మరి వీరు ఏదైతే డిమాండ్స్ చేస్తూ వారి కొరకు కాదు కానీ రైతుల కొరకు వారు చేస్తున్న డిమాండ్స్ వారు అర్థం చేసుకొని రైతుల పక్షంగా మరి కోటేశ్వరరావు గారు వినిపించినటువంటి వినతులను స్వీకరించి ప్రభుత్వం దిగి రావాలని, అందుకొరకైనటువంటి క్రైస్తవ విశ్వాసాన్ని చూస్తున్నటువంటి మేమందరం కూడా వ్యక్తిగతంగా ఈ కార్యక్రమం కొరకు, వారి క్షేమం కొరకు, అలాగే ప్రజలందరి కొరకు, రైతుల కొరకు వారు చేస్తున్నటువంటి రిలే నిరాహార దీక్ష సక్సెస్ అయ్యి వీరి డిమాండ్స్ కు ప్రభుత్వం దిగి వచ్చి సహాయం అందించి రైతులకు సమాంతర న్యాయం చేయాలని కోరుకుంటూ మరి ఈ సమయంలో క్రిస్మస్ శుభాలు తెలియజేస్తూ ఈ నిరాహార దీక్షను నూట డెబ్బై ఐదు రోజుకి తీసుకొచ్చినటువంటి మరి కోటేశ్వరరావు గారికి సమపక్షంగా క్రిస్మస్ శుభాలు తెలియజేస్తూ
లాడ్జి రామకృష్ణ.
ప్రార్థన సరిపోతుంది.
సరిపోయింది. ఓకే, First సరిపోయి కేక్.
Cake cutting.
సరే, ప్రేమగల తండ్రి, మరి ఈ సమయంలో ఈ పేరు పట్టుకుని మీరు ఆశీర్వదించండి. అనేక పదార్థాలు మీతో నా ఏ రీతి మధురమవుతుందో అలాగే నా ప్రభావ మరి కోటేశ్వర గారు ప్రారంభించినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో ఆయా మిశ్రమ జాతులు అందరూ కూడా చేరువచ్చి సహకారంగా ఉండి ప్రభుత్వం యొక్క నా ప్రభావ వీరి యొక్క డిమాండ్స్ ఒప్పుకొని ప్రజలకు రైతులకు న్యాయం చేయనట్లుగా ఈ యొక్క కృపను అందుకు గాను నా ప్రభావ ఈ యొక్క తీపి పదార్థం ద్వారా మీరు నోటిని తీపి చేస్తున్నట్లే ఒక దినాన రైతులకు నా ప్రభావ ఇటు తీపి కబురు అందించే భాగ్యాన్ని దయచేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాను.
వర్ధిల్లాలి కోటేశ్వరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోటేశ్వరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
వారి ఆలోచనలన్నీ కూడా, వారి మనోభిష్ట ఏదైతే ఉందో దాని దేవుడు ఈ క్రిస్మస్ దినాల్లో సఫలం చేయను గాక.
వర్ధిల్లాలి. గాక.
నూట డెబ్బై ఐదు రోజులు బాబు దేవుడు రక్షణ.
కదా మనం నూట డెబ్బై ఐదు రోజుల నుంచి రిలే నిరాహార దీక్ష చేస్తా ఉన్నాం.
రెండో ల్యాండ్ పూలింగ్ చేయబోతున్నారు కదా, దాన్ని ఉద్దేశించి మీరు ఏం చెప్పగలరు?
రెండో పూలింగ్ తీసుకోవాలంటే ఎకరానికి కోటి రూపాయలు లేదా గవర్నమెంట్ వాల్యుయేషన్ మీద నాలుగు రెట్టింపులు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు ఇస్తేనే ఇస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చి వాళ్ళు ఒక ఇరవై ఏళ్ళు పదిహేను ఏళ్ళు ముప్పై ఏళ్ళు పట్టింది అనుకోండి, అప్పుడు దాకా వీళ్ళు ఏం తిని బతకాలి రైతులు, రైతు కార్మికులు కానీ. అందుకని చెప్పి ప్రభుత్వానికి నేను చెప్పేది అదే, ఎకరానికి గవర్నమెంట్ వాల్యుయేషన్ నాలుగు రెట్టింపులు కానీ లేదా ఎకరానికి కోటి రూపాయలు కానీ రెంటులో ఏదో ప్యాకేజీ ప్రకటించి ఒక నిర్ణయం తీసుకొని రెండు మూడు రోజులు స్పష్టమైన హామీ ఇస్తే భూములు మీరు యాభై వేల ఎకరం కావాలన్నా లక్ష ఎకరం కావాలన్నా ఇస్తారు. అవి ఎలా చేయాలో కూడా నేను చెప్పే ఒక సలహా, మేనేజ్మెంట్ సలహా ఇస్తే ఇస్తాను. నాకు సలహా మేనేజ్మెంట్ అప్పచెప్తే నేను ప్రభుత్వానికి యాభై లక్షల కోట్ల ఆస్తి అప్పచెప్తా, డెవలప్మెంట్ చేసి ఎకరానికి కోటి రూపాయలు రైతులకు అప్పచెప్పి మరి రైతు కూలీలు కూడా నెలకి పదివేల రూపాయలు ఇచ్చి మరి అప్పచెప్తా.
ఇప్పుడు మీరు అడిగే ఈ హామీలు మొదటి ల్యాండ్ పూలింగ్ వరకు, రెండో ల్యాండ్ పూలింగ్ ఇద్దరికి కలిసా?
రెండో ల్యాండ్ పూలింగ్ మూడో ల్యాండ్ పూలింగ్కే ఈ ఫస్ట్ పూలింగ్ వాళ్ళంటే ఆల్రెడీ తీసుకున్నారు కాబట్టి అది బాబు గారు చూసి ఇచ్చారంటే అది బాబు గారు చూసుకోవాలి ఆ విషయం. మేము పోరాటం చేస్తాం సెకండ్ పూలింగ్ మీద కాబట్టి వీళ్ళకి మన హామీలు వచ్చేస్తే ఆ ఫస్ట్ పూలింగ్ వాళ్ళకి కూడా ఏంటంటే పాపం ఇబ్బంది లేదన్నా ఉంటే ఆ ప్లాట్ డెవలప్మెంట్ చేసి అప్పచెప్పి వాళ్ళకి గవర్నమెంట్ ద్వారా నుంచి బ్యాంకుల ద్వారాగా గజానికి ఇంత అని చెప్పి ఇస్తే ఎకరానికి ఒక యాభై లక్షల కోటి రూపాయలు లోన్ పరంగా ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను, వడ్డీ లేకుండా.
ఫోటో.